F M M social service society మరియు ఇంటర్నేషనల్ జస్టిస్ మిషన్ ఆధ్వర్యంలో ప్రివెన్షన్ ఆఫ్ హ్యూమన్ ట్రాఫికింగ్ అండ్ బాండెడ్ లేబర్ అనే అంశంపై సిఎస్ఓ ఎన్జిఓస్లకు జిల్లా స్థాయి శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఎఫ్ఎంఎం సోషల్ సర్వీస్ సొసైటీ మరియు ఇంటర్నేషనల్ జస్టిస్ మిషన్ ఆధ్వర్యంలో ప్రివెన్షన్ ఆఫ్ హ్యూమన్ ట్రాఫికింగ్ అండ్ బాండెడ్ లేబర్ అనే అంశంపై యాభై మంది సిఎస్ఓ ఎన్జిఓలకు జిల్లా స్థాయి శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాజీపేట ఏసీపీ డేవిడ్ రాజ్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ సిడబ్ల్యూసి చైర్పర్సన్ అనిల్ చందర్రావు, మైబాద్ సిడబ్ల్యూసి చైర్పర్సన్ నాగవాణి, సిఐ వెంకట్రామ్, డిసిపిఓ సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సేవా సంస్థ రెగ్యులర్ రెగ్యులర్గా హ్యూమన్ ట్రాఫికింగ్ మీద, బాండెడ్ లేబర్ మీద చాలా కార్యక్రమాలు చేస్తూ సమాజంలో మంచి స్ఫూర్తి నింపాలని చెప్పి, ఇట్లాంటి ఆ, బాధితులకు మరింతగా సేవ చేయాలని చెప్పి చాలా దృఢమైన సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇంకా ఇలాంటి కార్యక్రమం చేయాలని చెప్పి దానికి మా డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా పూర్తి సహకారం అందిస్తామని చెప్పి తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Fraud or deception? I said, hey, you are looking so beautiful. I will pay huge money. Fraud. You have seen some people went to some foreign countries based on the fraud. If you go there, you will be the store manager. When they go there, they will be rearing the camel. Have you read this in newspaper? They are going to foreign countries. They said your salary will be one and a half lakhs. If they go there, they will only get thirty thousand, forty thousand rupees. And twenty, thirty thousand rupees, they will food and accommodation, only ten thousand rupees they will get. Fraud or deception?